ఓం శ్రీ గురుభ్యో నమః. యోగాలో చాలా ప్రాముఖ్యతని సంతరించుకున్నటువంటి అంశం ఏదైనా ఉందంటే ప్రాణాయామ. ప్రాణాయామలో అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చే అనేకమైన పద్ధతులు మనకి తెలియజేశారు. సో ఇందులో సిత్కారి ప్రాణాయామ. ఈ సిత్కారి ప్రాణాయామ అనేది చాలా చక్కని ప్రాణాయామం అండి. ఈ ప్రాణాయామం వల్ల శరీరంలో ఇంటర్నల్ టెంపరేచర్ని మనం బ్యాలెన్స్ చేయగలుగుతాం. చాలామంది ఉష్ణ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉంటారు. బాగా వేడి చేయడం, చెగ్గడ్లు వచ్చేసి కళ్ళు మంటలు, చర్మం మండిపోతూ ఉంటుంది, యూరిన్కి వెళ్తే మంటగా ఎల్లోగా యూరిన్ రావడం, ఇవన్నీ చూస్తూ ఉంటారు. సిత్కారి ప్రాణాయామ ఇది ఎలా చేయాలో జాగ్రత్తగా చూడండి. మీ యొక్క పంటి యొక్క సందుల ద్వారా, అంటే పళ్ళని ఈ విధంగా బిగించి, ఇలా పళ్ళని బిగించి పంటి యొక్క సందుల ద్వారా గాలిని బాగా లాగి ఆ గాలిని పూర్తిగా పొట్టలో బంధించి మీరు ఎంతసేపు ఆ గాలిని పొట్టలో నిలపగలరో అంతసేపు పొట్టలో నిలిపి తర్వాత నెమ్మదిగా ఆ గాలిని ముక్కు ద్వారా బయటికి వదలాలి. పంటి యొక్క సందుల ద్వారా గాలిని లోపలికి లాగాలి. పొట్టలో ఆ గాలిని కొద్ది సెకండ్స్ పాటు బంధించాలి. తర్వాత వదిలేటప్పుడు గాలిని ముక్కు ద్వారా వదలాలి. ఇది దంతాల యొక్క సందుల ద్వారా గాలి తీసుకుంటాం కాబట్టి దీనికి సదంతా ప్రాణాయామ అని కూడా పిలుస్తారన్నమాట. అలానే ఈ ప్రాణాయామం చేసేటప్పుడు మనకి ABCDలో సి అనే శబ్దం వస్తుంది. సి అనే శబ్దం వస్తుంది కాబట్టి సీత్కారి అని కూడా దీనికి పేరు. కాబట్టి సీత్కారి ప్రాణాయామం అన్న సదంతా ప్రాణాయామం అన్న ఒకటే. ఇది ఎలా చేయాలో జాగ్రత్తగా నేను చేసి చూపిస్తాను, గమనించండి. పంటి యొక్క సందుల ద్వారా బాగా గాలి లాగాలి. సో ఈ విధంగా పంటి సందుల ద్వారా బాగా గాలి తీసుకొని పొట్టలో బంధించి ముక్కు ద్వారా నెమ్మదిగా వదలాలి. మీరు ఈ గాలిని వదిలేటప్పుడు గమనించండి, వేడిగా గాలి వస్తూ ఉంటుంది. మీరు ఎంతసేపు బంధిస్తే లోపలికి వెళ్ళిన చల్లని గాలి లోపల ఉన్న వేడిని అంతటిని కూడా తీసుకొని బయటకు వచ్చేస్తుంది. తద్వారా మీ బాడీ యొక్క టెంపరేచర్ బ్యాలెన్స్ అవుతుంది. మీ ఇంటర్నల్ టెంపరేచర్ ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉండడం వల్ల ఉష్ణాన్ని మీరు బ్యాలెన్స్ చేయగలుగుతారు. అలానే మీకు ఎప్పుడైనా బాగా దాహం వేసింది అనుకోండి, అందుబాటులో నీరు లేదు, జర్నీలో ఉన్నారు, బాగా దాహంగా ఉంది, అలాంటి సమయంలో కూడా ఈ శీత్కారి ప్రాణాయామం మీరు సాధన చేయండి, తప్పకుండా వెంటనే దాహం తీరుతుంది.
అలానే బాగా డీహైడ్రేషన్ చెందే సమయాల్లో కూడా మీరు ఇలాంటి ప్రాణాయామాలు చేసుకుంటే వాటర్ అనేది బాడీ నుండి బాగా వృధా అయిపోకుండా ఇంటర్నల్ టెంపరేచర్ బ్యాలెన్స్ అవ్వడం వల్ల డీహైడ్రేషన్ చెందకుండా కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇలాంటి అనేక మంచి ప్రయోజనాలు కూర్చేటువంటి ఈ యొక్క శీత్కారి ప్రాణాయామం మీరు అందరూ కూడా చేయండి. మంచి ఆరోగ్య ప్రయోజనాలు మీరు పొందుతారని ఆశిస్తూ ధన్యవాదములు.